హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కందకూర ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కంద తీసుకొని దాన్ని మంచిగా ఉడకపెట్టుకోండి. తర్వాత ముక్కలుగా కోసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ రావాలండి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ ముక్కలను అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఆయిల్ ఎంత కావాలో అంతే ఉంచుకోవాలండి. అందులో తాలింపులు వేసుకోండి. తాలింపులు వేసుకున్న తర్వాత అవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని అది కూడా 2 మినిట్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి, ఆనియన్ పేస్ట్ కూడా. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. తగినంత పసుపు కూడా వేసుకొని ఆయిల్లో అవి కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది 5 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత తగినంత కారం వేసుకోండి. అది ఆయిల్లో కారం స్మెల్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ముక్కలు ఆ గ్రేవీలో వేసుకొని ఆ ఉప్పు కారం ఆ పీసెస్కి పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకోవాలండి. ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు కూడా వేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే పైకి ఆయిల్ తేలుతుందండి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ నుంచి దింపుకుంటే కందకూర ready. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. కందకూర చూసారా ఎంత బాగుందో, మంచి కలర్ వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. Like, share please.